అవి ప్రతిరోజు మూడు గంటలకి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మనకి ఇక్కడికి తెచ్చిస్తారు. పొలిటికల్ వారి సమక్షంలో మూడు గంటలకు ఎన్ని ఈ ఐదు వేల నాలుగు వందల నాలుగు అనేవి మా యొక్క మొత్తం. ఇప్పుడు మనము గర్ల్స్ హై స్కూల్ గిద్దలూరులో ఫెసిలిటేషన్ సెంటర్ నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు నిర్వహించడం జరిగింది. అందులో మనకు మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది postal ballot form twelve apply చేసుకున్నారు. అందులో మూడు వేల రెండు వందల అరవై మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా హోమ్ ఓటింగ్కి సంబంధించి అంటే ఎవరైనా పోలీస్ స్టేషన్కి వచ్చి ఓటు వేసుకోలేని పరిస్థితిలో ఉన్న ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు మరియు పీడబ్ల్యూడి ఓటర్స్ ఎవరైనా నలభై శాతం పైగా పీడబ్ల్యూడి ఉండి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోలేని పరిస్థితిలో ఉంటే అలాంటి వాళ్ళను గుర్తించి రెండు వందల తొంభై ఐదు మందికి మనము మేము పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పిస్తే, హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పిస్తే అందులో రెండు వందల తొంభై మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తంగా home voting and postal ballot కలిపి మూడు వేల ఐదు వందల యాభై మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. పర్సెంట్ గా తొంభై నాలుగు పాయింట్ అరవై నాలుగు శాతం ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక నెక్స్ట్ మనకి పదమూడవ తారీఖు పోలీస్ స్టేషన్ లో మనకి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అందులో ఈ రెండు వందల ఎనభై నాలుగు పోలీస్ స్టేషన్లకు కాను నూట డెబ్బై తొమ్మిది లొకేషన్స్ ఉన్నాయి. అంటే మనం నూట డెబ్బై తొమ్మిది ప్లేసులకు వెళ్తే ఈ రెండు వందల ఎనభై నాలుగు పోలీస్ స్టేషన్లు చూడగలుగుతాం. ఇందులో యాభై ఆరు పోలీస్ స్టేషన్లు క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ గా గుర్తించడం జరిగింది. ఆ యాభై ఆరు పోలీస్ స్టేషన్లు ముప్పై ఆరు లొకేషన్స్ లో ఉన్నాయి. అంటే ఈ యాభై ఆరు పోలీస్ స్టేషన్లు మనం చూడాలి అంటే ముప్పై ఆరు లొకేషన్స్ కి వెళ్లాల్సి ఉంటుంది అనమాట. సో వీటి కోసము మనము Saint Paul College of Giddalur distribution centre ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే ఆ బిల్డింగ్ లోనే ఒకటవ మొదటి ఫ్లోర్ లో స్ట్రాంగ్ రూమ్ పీసీకి ఒకటి, ఏసీకి రెండు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ కూడా ఉంచామన్నమాట. సో ఇందులో మనకి ఈ రెండు వందల ఎనభై నాలుగు పోలీస్ స్టేషన్స్ కి ప్రస్తుతం మనకి పీసీ కావచ్చు, ఏసీ కావచ్చు, బ్యాలెట్లు రెండు ఉన్నాయి, రెండు బ్యాలెట్లు ఉన్నాయి. అంటే నాలుగు బ్యాలెట్లు అవుతాయన్నమాట. సో బ్యాలెట్ బాక్స్, బ్యాలెట్ కాదు బ్యాలెట్ బాక్స్లు నాలుగు అవుతాయి. సో వీటిని మనము రెండు వందల ఇరవై నాలుగు పోలీస్ స్టేషన్లకి ఇవ్వగా యాభై మూడు పీసీకి అయితే యాభై మూడు సీయూలు, నూట పద్దెనిమిది వీవీప్యాట్లు రిజర్వ్ లో ఉంటాయి. సంథింగ్ ఏదైనా మనకి మళ్ళీ ఎక్కడైనా టెక్నికల్ గా ఇష్యూ వచ్చినప్పటికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇన్ని మనకి రిజర్వ్ లో ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏసీకి సంబంధించి కూడా రెండు వందల ఎనభై నాలుగు పోలీస్ స్టేషన్లకు పంపగా యాభై ఒక్క సీయూలు, డెబ్బై ఎనిమిది వియ్యూలు వివి వీవీప్యాట్లు, నూట పదమూడు బ్యాలెట్ యూనిట్లు మనకి ఇంకా రిజర్వ్ లో ఉంటాయి. వీటిని మనము అవసరానికి వినియోగించుకోవచ్చు అనమాట. సో పన్నెండవ తారీఖు ఉదయం మనకి P O, O P O, P O, A P O and O P O one plus one plus four members మనకి వీటిని ఆ పోలీస్ స్టేషన్స్ కి తీసుకెళ్ళడానికి రావడం జరుగుతుంది. వారితో పాటుగా మైక్రో అబ్జర్వర్స్ అరవై ఆరు మంది మైక్రో అబ్జర్వర్స్ మనకున్నారు, వస్తారు. నెక్స్ట్ నూట అరవై ఎనిమిది పోలీస్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ అంటే అక్కడి నుంచి మనము లైవ్.